జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విన్నావా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నేను నీకు ఇష్టుడు అయి అయిను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామలో మనం అందరూ ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది ప్రయాణాలు అవుతుంటే ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి. ప్రతి యాక్సిడెంట్లు, ప్రతి ప్రయాణంలో దేవుడు ప్రతి శోధన తప్పించాలని వారి కోసం ప్రార్థించండి. అది ముఖ్యంగా మరి ఎంతోమంది బిడ్డలు ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. ప్రతి ఎగ్జామ్స్ మరి వాళ్ళు సంతోషంగా రిజల్ట్స్ రావాలని వారి కోసం కూడా ప్రార్థించండి. అలాగే గల్ఫ్ దేశాల్లో మరి ఇండియాలో ఎలా ఉందో నాకైతే తెలియదు. గల్ఫ్ దేశాలు అయితే చాలా చలి ఎక్కువ ఉందండి. మరి పనులు చేసుకునే వారికి తట్టుకునే శక్తి దేవుడు దయచేయాలని, ఈ చలిని బారిని ఎవరు బలహీన పడకూడదని గల్ఫ్ దేశాల్లో పనిచేసిన ప్రతి ఒక్క సిస్టర్ బ్రదర్ కోసం ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగము కీర్తనల గ్రంథము నలభై ఒకటో అధ్యాయం పదకొండో వచనం. నా శత్రువులు నా మీద ఉల్లసించ ఉల్లసించగా ఉండుట నేను చూడగా నేను నీకు ఇష్టుడని నేను నీకు ఇష్టుడా అని తెలియఆయెను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, దావీదు గారు ప్రార్థిస్తున్నాడండి ఇక్కడైనా. ఏమైనంటే, నా శత్రువులు నా మీద పగ పెట్టుకుని ఉన్నారు, కానీ వారంతగా ఉన్నప్పటికీ కూడా నేను నీకు ఇష్టుడయ్యాను, నేను నీకు ఇష్టుడవడం నేను తెలుసుకున్నాను అని ఇక్కడ ప్రార్థనలో అడుగుతున్నాడండి దావీదు. హల్లెలూయా గారు చాలా పెద్ద పోరాటమే చేస్తూ ఉన్నాడండి. కానీ ఇంత మించి ప్రో పోరాటాలు మనలో జరుగుతున్నాయా? లేదండి. నాకు దావీదు గారు మించిన పోరాటాలు ఉన్నాయండి. నేను వాళ్ళకంటే ఎక్కువ పోరాటం చేస్తున్నానండి. శ్రమల్లోని, అనారోగ్యంలో, అప్పుల సమస్యల్లో వీరికంటే ఎక్కువగానే ఉన్నదా మనకి శత్రువుజం? అప్పులు, మితి చిరిగిపోయిన అప్పులు, అది ఎందుకు చేసాం మనం? మన అవసరాలకి తీసుకున్నాం, కానీ పనులు లేక అతికి వడ్డీలు, ఇక్కడ వడ్డీలు వడ్డీలు వడ్డీలు, అది పెద్ద తడికి మోపుడయింది. ఆ సమస్య ఒక పక్క పెట్టండి. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా స్వస్థత లేని రోగం.
ఆ దాంతో పోరాడుతున్నావా? ఏదైనప్పటికీ కూడా పోరాటం లేనిదే దేవుడికి ఇష్టం కూడా కాలేమండి మనం. మనకు ఆ పోరాటం ఉంచాడంటే అంత పెద్ద దెబ్బ కొడితేనే కానీ మనం లొంగలేకపోతున్నాం. నేను ఎప్పుడు చెప్తాను కదండి, ఐఎం ప్రేయర్ నడుస్తుంది మాకండి అండి. ఐఎం ప్రేయర్లో అమరావతి గారని ఉన్నారండి. వారిది వేరే ఊరు చెప్పారు. అయితే వాళ్ళ చెల్లెలుకి, ఆమె పాస్టమ్మ, వాళ్ళ చెల్లెలకి చాలాసార్లు ఆవిడ సువార్త చేసిందంటే అండి, ఎన్నోసార్లు లెక్క మించిన సార్లు ఆమె ఈమె దేవుళ్ళలోకి వచ్చి అంగీకరించి సేవ మొదలుపెట్టిన కాంచి కూడా చెల్లెలు కుటుంబం కోసం కన్నీటితో భారం కలిగి ప్రార్థించిందండి ఆవిడ. చెప్తూనే వచ్చింది. అయితే ఆ మధ్యకాలంలో డిసెంబర్లో ఫస్ట్ తారీఖులో ఉంది, మీకు చెప్పే ఉన్నాను, ఒక అబ్బాయి ఇలా గొడవల్లోకి వెళ్తే బుర్ర చితికిందండి, ప్రార్థన చేయండి అని. అయితే ఆ అబ్బాయి విషయంలో ఆ గొడవలకి వెళ్ళారు, ఏదో గొడవలు తగాదులు బయట వారి. ఆ తగాదుల్లోకి వీరు వెళ్తే ఈ అబ్బాయి మీద బుర్ర కొట్టేశారు. కొట్టేస్తే స్పాట్లో పడిపోయాడు, బుర్ర చెక్కలైపోయింది అన్నమాట అండి. అయితే ఆమె ఏడ్చుకుంటూ మా ఐఎం టీం కదా వచ్చి, నా చెల్లెలు కొడుకుని ఇలాగా గొడవల మధ్యకి వెళ్తే ఇలా కొట్టేశారమ్మా, ప్రార్థన చేయండి, అసలు నేను ఎంత సువార్త చేసినా వాళ్ళకి ఎక్కదు, దేవుడు వాళ్ళు మార్చాలి, ఆ కుటుంబాన్ని నిలబెట్టుకోవాలి, ఆ బిడ్డను బ్రతికించాలని వాడు ప్రేయర్ రిక్వెస్ట్ కోరింది. మేమందరం ప్రార్థించాం, ఆమె కూడా ప్రార్థన. ఆవిడ ప్రార్థన ఆలకించి దేవుడు ఒక దెబ్బ వేసి ఆ కుటుంబం అంతా రక్షణలోకి నడిపించాడండి. హల్లెలూయా. ఆ దెబ్బ పడకముందే అమరావతమ్మ గారు ఎన్నోసార్లు వాళ్ళ చెల్లెలు కుటుంబానికి వెళ్ళి చెప్పింది. ఎంతో కన్నీటి ప్రార్థన, ఎన్నో ఉపవాసాలు ఉందండి ఆమె. నేను చెప్తాను, ఆమె కన్నీటి ప్రార్థన ఈరోజు ఆ కుటుంబాన్ని రక్షణలోకి నడిపించిందండి. హల్లెలూయా. ఎలా నడిపించిందంటే, ఈమె చెప్పింది వినలేదు, వాక్యాన్ని తునీకరించాడు. కానీ దేవుడు మరొక ద్వారాగా దాడి చేసి, అంటే వారికి ప్రేమతోనే కొడతాడంటే దేవుడు, కోపంతో కొట్టాడంట. దేవుడు కోపిస్తే మన భూమి మీద నిలబగలవా? చూడండి, కీర్తన గ్రంథంలో పౌరక కుమారులు కుటుంబం అంతా ఏమైపోయింది? దేవుడు కోపించాడు, ఒక్క క్షణం కోపంలో పాతాళంలోకి దిగిపోయారండి. కానీ ఇక్కడ ప్రేమతో కొట్టాడండి ఈ కుటుంబాన్ని. ఆ బిడ్డ సీరియస్ కండిషన్, డాక్టర్లు చేతులు ఎత్తేసారు, ఆపరేషన్ సక్సెస్ అవ్వదు, బుర్ర రెండు ముక్కలు ఇడిపోయింది అని అంటే ఏడుపులు పెడబొడుపులు ఎన్నో అండి. ఏ మరి ప్రార్థించగా మరి దేవుడి కృపతో ఆపరేషన్ సక్సెస్ అయిందండి. ఆ బిడ్డకి ఆపరేషన్ బుర్ర చేయడానికి తొమ్మిది గంటలు ఎనిమిది గంటలు పడ్డదని కూడా చెప్పిందండి ఆవిడ. దేవుడి కృపతో సక్సెస్ అయిందన్నారు. సక్సెస్ అయిన తర్వాత బిడ్డ కోలుకోవడానికి ఇరవై నాలుగు గంటలు గడవాలన్నారు. ఇరవై నాలుగు గంటలు మరొక ఇరవై నాలుగు గంటలు అలా గడిచిన తర్వాత బిడ్డ స్పృహలోకి వచ్చాడండి. వాళ్ళ పెద్దమ్మని పిలుచుకొని, నా కోసం ప్రార్థించినంత పెద్దమ్మ నీకు చాలా thanks, మేము దేవుణ్ణి అంగీకరిస్తామని చెప్పాడంటే అండి. హల్లెలూయా. ఆ కుటుంబం అంతా దేవుళ్ళలోకి నడుస్తున్నారండి. వారు పూజించే విగ్రహాలన్నీ బయటకు తోసేస్తారండి. చెప్తున్నానండి, దేవుడు అంత గొప్ప సాక్షిగా వారిని నిలబెట్టాడు. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో ఎంత పెద్ద సమస్య పోరాటమైనా సరే దాని వెనకాల దేవుడు ప్రణాళిక ఉంటుందండి. నువ్వు ఇంకా దేవుడికి లోబడలేని ఉందేమో, లోబడలేని మనస్తత్వం ఉన్నదేమో, ఈరోజు సరి చేసుకుని దేవుడికి ఇష్టలుగా ఉండు. దేవుడికి మనం ఎప్పుడు ఇష్టలమే, కానీ ఆయనకి మనం ఇష్టంగా జీవించాలి. అది ఇక్కడ పరీక్ష. చూడండి, దావీదు చిన్నతనం నుంచి కూడా దేవుడికి ఇష్టడే, ఇష్టంగానే జీవించాడు, దేవుడితోనే ఉన్నాడు. కానీ మరి దావీదు గారు ఒక్క పాపం చేశాడండి. ఆ ఒక్క పాపానికి మధ్యాహ్నం అంతా దుఃఖపడ్డాడంట, రాత్రంతా ఏడ్చాడంట, ఉదయానికి చిరునవ్వంట. ఇది చెప్పుకోవడానికి, పాటలు పాడుకోవడానికి బాగుంది కానీ కానీ అక్కడ అలా కాదండి, పొడుపు తేలిపోయినంతగా ఏడ్చాడంటే దావీదు. అంతేకాదండి, అదే పరిస్థితి శత్రువులు దాడండి. నాయకత్వంగా ఉన్నాడు అక్కడ, కానీ ఆ ఊరు జనంగా ఇప్పుడు ఒకరు ఇద్దరు శత్రువులు మన మీద ఉంటేనే ఓ నలిగిపోతాం కదండి, మనం చాలా దుఃఖిస్తాం. ఒకరు అన్నారని, ఇద్దరు అన్నారని. దావీదుకి మొత్తం ఆ ఊరు జనాంగం అంట. అంటే ఇప్పుడు తెలంగాణలో మన ముఖ్యమంత్రి ఉన్నాడండి చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అందరూ ఒకే స్వరంతో గజ్జి వ్యక్తి ఎలా ఉంటుందండి, అలాగా మరి అక్కడ దావీదు గారు పాలించే రాజ్యంలో వారందరూ కూడా మరి ఒకేసారి ఆయన్ని తవరవడం, మరి రాళ్ళు ఇచ్చి కొట్టడం, చాలా ఇబ్బంది పడ్డారండి కదండి. మనం ఆ కీర్తనలు చదువుకుంటే ఆయన కష్టాలు, ఆయన సంతోషాలు, ఆయన బాధలు అన్నీ మనకు తెలుస్తాయి అండి. దావీదు అన్ని పరిస్థితులైనా సరే దేవుణ్ణి విడిచిపెట్టుకోలేదండి. దేవుని తప్పు చేసిన ఒప్పుకొని విడిచిపెట్టి దేవుడికి చివరి మిగుంపు ధనం తను ఎంత గొప్పదండి. దేవుడికి హృదయానుసారుడు అయిపోయాడండి. హల్లెలూయా. మన జీవితం అలా ఉండాలండి. దావీదు గారు ఏ కల్లో కూడా ఊహించి ఉండడు తన కొడుకే తన చంపడానికి వస్తాడని, తన తన ప్రజల తన తరుముతాడని. అలాగా మనల్ని కూడా కలలో కూడా ఊహించలేని పెను తుప్పలు మన జీవితంలో రావచ్చు. సడన్గా మనకి ఏదో రావచ్చు, లేదా సడన్గా ఏదో ఒకటి. అందుకే రాబోయే ఉగ్రతల నుంచి తప్పించమని ప్రతిదినము ప్రభుని ప్రార్థించి అడగాలంటే అండి. హల్లెలూయా. సడన్గా చూడండి, మనకి ఎండ కాస్తుంది, సడన్గా తుఫాను అని చెప్తారు కదండి. తుఫాను వస్తుంది, లేకపోతే వాయుగుండం వస్తుందని, ఓ వర్షాలు, ఆ వర్షం వత్తు వత్తు ఉంటే పెద్దదైపోయావు. ఎన్ని కుటుంబాలు కూలిపోయినాయి, ఎన్ని చెట్లు పడి ఎంతమంది చనిపోయారు, ఎన్ని పిడుగులు చని పడిపోయి ఎంతమంది చనిపోయి చూస్తున్నాం కదండి. సడన్గా మరణ వార్తలు, సడన్గా ఏయన్న ఇలాంటి పరిస్థితుల్లో మనం ఎలాగుంటున్నాం? ఇలాంటి పరిస్థితుల్లో మనం కుంగిపోకూడదు, నలిగిపోకూడదు. కానీ బైబిల్ గ్రంథం చదువుతూ నేను దేవుడి పనిలో ఉన్నాను, నేను నిరంతరంలో ఉన్నాను, దేవుడు నా వెనకాల ఏదో చక్క పెడుతున్నాడు, నా పట్ల ఏదో చేయబోతున్నాడని ఇలాంటి తలంపు కలిగి ఉండాలని మనం. హల్లెలూయా. దేవుడు ఇప్పటికే నీ పట్ల ఒక పరిష్కారం కలిగి ఉన్నారని వరుసలో కొన్ని నిలబెట్టుంచాడు ఆయన, నువ్వు పొందుకోవాలని. అది స్వస్థత అవ్వచ్చు, అప్పుల్లోంచి విడుదలవ్వచ్చు, లేదంటే నీకు సమాధానం కోల్పోయేమో దేవుడు నీకు సమాధానం అనుగ్రహించవచ్చు. మరి నువ్వు కోల్పోయిన అంతటినీ కూడా నీకు సమకూర్చడానికి దేవుడు వరుసలో ఉంచాడని గ్రహింపు కలిగి ఉండండి. ఒకటి మనం అనుకోవాలి, మన జీవితంలో చాలా యుద్ధాలు జరగచ్చు. మనం యాత్రలో ఉన్నాం కదండి. ఈ యాత్ర ప్రయాణంలో చాలా మనకి ఇబ్బందులు, ఎదుర్లు, ఎన్నో ఆర్థిక సమస్యలని ఎన్నో మనం అన్వేషించుకోండి. మీరు ఈ మాటలు వింటుంది ఎవరైనప్పటికీ కూడా ఎవరెవరు ఏమి ఎదుర్కొంటున్నారో మీరు ఎరుగునవాడు. నా పరిస్థితిలో నేను ఏమి ఎదుర్కొంటున్నానో నేను ఎరుగున దాన్ని. కాబట్టి మీరు ఏదేది ఎదుర్కొంటున్నారో అవన్నిటినీ కూడా ఒకరోజు తొలగించడానికి దేవుడు సిద్ధపడి ఉన్నాడు. మరి నీవు సిద్ధంగా ఉన్నావా? ఆయన ఇంకా నీ వెడల కొన్ని కొన్ని లేట్ అవుతున్నాయి అంటే విడిపించడానికి దేవుడికి నువ్వు ఇంకా సమీప అవ్వాలని ఒకటి గుర్తుపెట్టుకో. ప్రభా, నాకు ఈ శ్రమలు ఉండడం వల్ల, ఈ పరిస్థితుల నుంచి నేను వెళ్ళడం వల్ల నేను ఇంకా నీకు సమీపంగా అవుతున్నానేమో, అయితే నాకు ఉంచు ప్రభా, నాకు మేలైతే ఈ శ్రమలు ఉంచు, మేలు కాకపోతే తొలగించు. కానీ నిన్ను నన్ను మరి ఏ సమస్య కూడా విడుదల చేయకూడదు. నిన్ను నన్ను చూడండి, ఏసన్న గారు ఒక పాట పాడు, మన బంధము అనుబంధము ఇడదీయగలదా ఏదైనను మరి ఏదైనను, రాజా జగమరిగిన నా యేసు రాజా. అలాగా ఉండాలి మన బంధం. దేవుడికి మనకిని ఏ రోగమైనా, అప్పైనా, సమస్య అయినా, భర్త అయినా, బిడ్డలైనా, తల్లిదండ్రులైనా, ఓ మతాలైనా ఏది కూడా మనల్ని విడదీయకూడదండి. దేవుడికి మనకి అంత మరి సమీపంగా ఉండాలంట, అంత కలుసుకొని ఉండాలి మనం. మరి ఏది విడదీయకూడదు దేవుడికి, మనం అంత దగ్గరగా ఉండాలి. అలా కాబట్టే దావీదు గారు హృదయానుసారుడయ్యాడు. మరి దేవుడికి ఇష్టలుగా జీవిందామా మనం? నీ పట్ల తీసుకొచ్చి నీ ప్రతి సమస్య వల్ల, ఈ యుద్ధాల వల్ల దేవుడు నీ పట్ల ఎంత దగ్గరగా ఉన్నాడు, నువ్వు ఆయన ఎంత దగ్గరగా ఉన్నావు అన్నది తెలుస్తుందండి. దావీదు గారికి శ్రమలు ఉన్నంతసేపు ప్రభుత్వాన్ని పెనవేసుకుని ఉన్నాడండి. శ్రమలు కొంచెం ఏదో మబ్బు విడిచినట్టుగా అలా విడిపోయాడు ప్రభు, కానీ పాపంలో పడిపోయాడు. కానీ దావీదు అదే అంటే, నాకు శ్రమలు మేలయ్యను ప్రభువా, నాకు మేలయ్యను, అని ఆయన ప్రార్థనలో కూడా ఉంటుందండి. కాబట్టి దావీదు గారికి శ్రమలు మేలైనట్టుగా మనకి కూడా ఈ శ్రమలు, ఈ యుద్ధాలు, ఈ పోరాటాలు మన మేలుకే అన్నీని. హల్లెలూయా. దావీదు గారు ఒక మాట చెప్తున్నారండి. ఏమనంటే, నా పరీక్ష కాలం ఇది, ఇది నా పరీక్ష, నా ఎగ్జామ్స్. ఈ ఎగ్జామ్స్లో నేను సక్సెస్ అవ్వడానికి దేవుడు నా చేయి పట్టి పరీక్ష రాయించాడు. అంటే నా శత్రువులు ఆయనే ఓడించాడు. నేను ఆయన వైపు చూశాను, నా శత్రువుల వైపు ఆయన చూశాడు అని చెప్తున్నాడండి. హల్లెలూయా. దేవుడు ఈరోజు నీతో చెప్తున్న మాట ఏంటంటే, నీవు కూడా అగ్నిగుండంలో నడిచిన కాల్చబడవు, మరియు నీవు నీటి ప్రభావం మీద వెళ్ళి నడిచి వెళ్ళినా మునిగిపోవు. ఆయన అమూల్యమైన వాగ్దానం ఇదేనో నీకు అనుగ్రహిస్తున్నాడండి. హల్లెలూయా. ఆయన వాక్యం సెలవిస్తుందండి మనకి. సమస్య చూసి నేను బయటికి రాలేనేమో అని అనుకోకు, కానీ దేవుడు నేను బయటికి తీసుకురాలేనంటి అలాంటి సమస్యలు తోసివేడైనా తీసుకొచ్చే సమర్థుడైనే, స్థిరపరిచేవాడైనే. కానీ సరిపడాలి మనం. చూడండి, ఎంత చెప్పుకున్న సాక్ష్యం, వారికి ఆ దెబ్బ పడితేనే నా కుటుంబం రక్షించబడలేదు. అలాగ మనం సరిపడాలి. ఆ దెబ్బ పడకముందే ప్రభువులో స్థిరపడదాం. దెబ్బ పడించుకునే వారికి ఎందుకు? ముందుగానే ప్రభు దగ్గర స్థిరపడిపోదాం. స్థిరపడిపోయి ఆయన కృపలో వర్ధెళ్దాం ఉంటాం. ఆయన కోపంలోంచి తప్పించుకుందాం. ఆయన ప్రేమకి పాత్రలు అవుదామండి. హల్లెలూయా. ఆయనకి ఇష్టలుగా జీవిద్దాం, ఆయనకి ఇష్టమైన మనసుగా ఉందామండి. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.